మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పెన్షనర్లందరికీ గుడ్ న్యూస్ ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు తీసుకునే వారందరికీ ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. పెన్షన్ డబ్బులని ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలకు కానుకగా ప్రభుత్వం జనవరి నెల పింఛన్ను ముందుగానే ఇవ్వాలని నిర్ణయించింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద జనవరి నెల పింఛన్ను డిసెంబర్ ముప్పై ఒకటిన తేదీనే లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. న్యూ ఇయర్ సందర్భంగా ఒకరోజు ముందుగానే ఈ పింఛన్ అందజేస్తారు. ఈ పింఛన్ పంపిణీ ప్రక్రియ సజావుగా నిర్వహించడానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు డిసెంబర్ ముప్పై తేదీన బ్యాంకుల్లోంచి డబ్బు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఈ మేరకు జిల్లా డిఆర్డిఓ పీడీలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశాలు అయితే అందాయి. మిగిలిన పింఛన్లు జనవరి రెండున అయితే పంపిణీ చేస్తారు. వాస్తవానికి ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఒకటవ తేదీన సెలవు దినం సెలవు దినం వస్తే ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బుల్ని ఇస్తున్నారు. జనవరి ఒకటవ తేదీన న్యూ ఇయర్ కావడంతో ఆ రోజు పింఛన్లు పంపిణీ చేయడం కంటే ఒకరోజు ముందుగానే డిసెంబర్ ముప్పై ఒకటిన పంపిణీ చేయాలని నిర్ణయించారు. గతేడాది కూడా ఒకరోజు ముందుగానే పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా అలానే పంపిణీ చేయాలని నిర్ణయించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు ముఖ్య గమనిక, మీరు వీరంతా తమ లైఫ్ సర్టిఫికెట్ను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు తప్పనిసరిగా సమర్పించాలి. లైఫ్ సర్టిఫికెట్ సమర్పణకు Jeevan Pramaan application, Jeevan Pramaan safe face application సంబంధిత ఉప ఖజానా కార్యాలయాల్లో చేయొచ్చు. బయోమెట్రిక్ సరిగా లేని వారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, మంచానికి పరిమితమైన పెన్షనర్లు సంబంధిత ఉప ఖజానా కార్యాలయానికి తెలియజేస్తే ఖజానా సిబ్బంది పెన్షనర్ పెన్షనర్ వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ ధృవీకరిస్తారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ అయితే చేశారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe.